Hi friends, good morning. Welcome to Varshith nine three seven daily vlogs అండి. ఈ ప్రతిరోజు మనం ఇలా పూజ చేస్తున్న వీడియోస్ అన్నీ పెట్టుకుంటున్నాం కదా, ఈ రోజు కూడా అలాగేనండి. పూజ అయితే మార్నింగ్ ఉదయం స్టార్ట్ అయిపోయింది పనులు. ఈరోజు స్కూల్ రీఓపెన్ కాబట్టి హడావిడిగా ఉంటుంది. ఎంత ముందు లేచినా సరే పిల్లలు ఇన్ని రోజులు స్కూల్కి వెళ్ళలేరు కదండి. ఇప్పుడు కొంచెం హడావిడి అనిపిస్తుంది. ఒక టూ డేస్ వెళ్ళారనుకోండి, వాళ్ళకు కూడా అలవాటు అయితే అయిపోతుంది. ఇలా శ్రీకృష్ణుడికి పారిజాత పువ్వులు పెట్టుకొని, మందార పువ్వు, ఒక శంఖ పుష్పం అయితే పెట్టుకొని, డ్రై ఫ్రూట్స్ నైవేద్యం అయితే పెట్టాను. ఇది డైలీ పూజలో ఒక భాగం, డైలీ మార్నింగ్ రొటీన్లో ఇది ఒక భాగం అండి. పారిజాత పూలు ఇప్పుడు సీజన్ కాబట్టి చాలా నీట్గా ఉంటున్నాయి, ఫ్రెష్గా కూడా ఉంటున్నాయండి. ఒకటి మనం తెచ్చుకోవడానికి ఓపిక ఒకటి ఉంటే చాలు. అలాగే ఈ ఎల్లో కలర్ పూలను ఏమంటారో తెలియదు, ఇవి కూడా చాలా పూస్తాయండి. పూజకైతే పెట్టుకోవచ్చు. మార్నింగ్ టైంలో ఫ్రెష్గా ఉంటాయి, చిన్న సన్ఫ్లవర్ లాగా అనిపిస్తూ ఉంది. ఇలా శ్రీకృష్ణుడికైతే తులసి దళాలు సమర్పించి పసుపు కుంకుమ అక్షంతలు వేసి కృష్ణార్పణ వస్తు అంటూ పూజ అయితే చేసుకున్నాం. అలాగే డైలీ మార్నింగ్ రొటీన్లో మా వాకిట్లో ముగ్గు అయితే చూసేయండి అందరూ. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ అండి. ఇడ్లీ నచ్చని వాళ్ళ కోసం ఎంత ఏది చేసినా ఇంట్లో ఎవరో ఒకరు తినని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసం అయితే ఇడ్లీ ఉప్మాకైతే ఇడ్లీలు ఇలా స్మాష్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఇడ్లీ ఉప్మా కోసం ఇలా తాలింపు అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర వేసి అయితే ఇలా చేసి ఉప్పు కొంచెం సాల్ట్ అనేది వేసి తగ్గట్టుగా ఇలా ఇడ్లీలు అయితే వేసి కొద్దిగా వేడి చేసుకుంటే వేడి వేడి ఇడ్లీ ఉప్మా రెడీ అండి. మీలో ఎంతమందికి ఇడ్లీ ఉప్మా ఇష్టమో కమెంట్ చేయండి. కొంతమంది పసుపు కూడా వేసుకుంటారు, నచ్చని వాళ్ళు ఇలా ప్లెయిన్గా కూడా తినొచ్చు. ఇది బియ్యం పిండి ఉప్మా లాగానే ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి. ఇడ్లీ తినని వాళ్ళ కోసం ఇలా చేసి పెడితే బాగానే ఉంటుంది. ఇడ్లీ తినే వాళ్ళ కోసం చట్నీ సాంబార్ కావాలి, తినని వాళ్ళ కోసం ఇలా ఉప్మా చేయాలి. ఏది ఎన్ని చేసుకున్నా వెరైటీలు ఒకరు తినని వాళ్ళు ఇంట్లో కంపల్సరీగా ఉంటారండి. వాళ్ళ కోసం ఇటువంటి అయితే ట్రై చేయక తప్పదు. మీలో ఎంతమందికి ఈ ఇడ్లీ ఉప్మా ఇష్టమో కమెంట్ చేయండి. చేసుకోవడం చాలా ఈజీ అండి. మనకు చట్నీ చేసే ఓపిక లేనప్పుడు, చట్నీ లే చేయనప్పుడు ఇలా చేసుకోవచ్చు. సింపుల్గా ఇడ్లీలు పెట్టేసి వేడి వేడివి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసి తాలింపు వేసేస్తే అయిపోతుంది. ఈరోజు మా వంటకాలు వచ్చేసి బెండకాయ ఫ్రై, పిల్లల కోసం బెండకాయ ఫ్రై. కొంతమంది పిల్లలు బెండకాయ తినరంటారు, కానీ మా ఇంట్లో పిల్లలు బెండకాయ కం తింటారండి. అలాగే సాంబార్, పప్పుచారు అంటారు కదండి, పప్పు చారు సాంబార్. క్యాబేజీ టమాటా వేసి పెసరపప్పు వేసాము. క్యాబేజీ తినడం అనేది పిల్లల కోసం అలా చేస్తాము. వేడి వేడి దూది లాంటి ఇడ్లీలండి. అలాగే పెరుగు అయితే కంపల్సరీ కావాలి కాబట్టి పెరుగు చేసేసుకున్నాం. మా పిల్లలిద్దరికి డిఫరెంట్ కలర్ కొత్త బాస్కెట్లు అయితే తెచ్చేసుకున్నారు. ఇవి వైర్తో అల్లినవి. ఆ స్కూల్లో పోయినా కూడా గుర్తుపట్టడానికి పేరుతో సహా అల్లిస్తున్నారండి. వీటి కాస్ట్ వచ్చి వన్ ఫిఫ్టీ అలా పడింది. కాస్ట్ ఎక్కువ తక్కువ కమెంట్ చేయండి. ఇది బుట్ట అసలు పాడే కాదు, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. ఇద్దరు పేర్లతోటి రెండు బుట్టలు అయితే అల్లుకొని తీసుకొచ్చు ముందు చెప్తే తర్వాత వాళ్ళు మనకైతే అల్లిస్తారండి. ఇలా చాలా బాగున్నాయి కదండి వైర్తో అల్లినవి. ఇది చాలా మంచిది.
పిల్లలిద్దరు కొంచెం హ్యాపీగా వెళ్ళాలంటే ఇలాంటి కొత్త బ్యాగ్స్, కొత్త ఏవో ఒకటి వెరైటీ ఇవ్వాలి కదండి. అలాగే రైస్ అయితే అయిపోయింది. వాళ్ళకి పెట్టడమే. స్నాక్స్కి అయితే ఫ్రూట్స్ పెట్టుకున్నాను. After long time fifteen days తర్వాత స్కూల్కి పంపిస్తున్నాం కదండి. వాళ్ళు వెళ్ళడం కొత్తగానే అనిపిస్తుంది, మనకి ఈ డ్యూటీ కూడా కొత్తగానే అనిపిస్తుంది. కొంచెం వెనక ముందైనా పర్వాలేదు అనిపించేది, కానీ ఇప్పుడు మాత్రం కంపల్సరీ అయిపోతుంది మార్నింగ్ టైంలో. అందరు బిజీ షెడ్యూల్ ఇదేనండి.